Welcome back. ప్రభుత్వం అంటే ఒక నమ్మకం, ప్రభుత్వం అంటే ఓ భరోసా. అందుకే ప్రభుత్వ సంస్థలు అధికారికంగా ఏం చేసినా పూర్తి గ్యారంటీ ఉంటుందని, ప్రజల సొమ్ముకు ఖచ్చితమైన భద్రత ఉంటుందని అంతా భావిస్తారు. కానీ మన అధికారుల తీరు మాత్రం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉంటుందంటే అతిశయోక్తి కాదు. వాళ్ళు ఎప్పటికీ తమ తీరు మార్చుకోరా అన్న విమర్శలకు తావిస్తోంది. హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో జరిగే ప్లాట్ల వేలం ప్రక్రియలోనే పారదర్శకత లోపిస్తే ఇక ప్రైవేట్లో జరిగే భూముల క్రయ విక్రయాల్లో ఇంకెన్ని అవకతవకలు జరుగుతాయో ఊహించుకోవాల్సిందే. అందుకే గతంలో జరిగిన ఓ పాత వేలం ప్రక్రియపై హైకోర్టు సీరియస్ అయింది. సీరియస్ అవడమే కాదు, రెండు వందల కోట్లు వెనక్కి ఇచ్చేయాలని, అలాగే పద్దెనిమిది శాతం వడ్డీ కూడా చెల్లించాలని తీర్పిచ్చింది. అసలే ఖజానా వెలవెలపోతుంటే హైకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వటంతో అటు హెచ్ఎండిఏ అధికారులతో పాటు ఇటు ప్రభుత్వ వర్గాల్లోనూ ఈ అంశం దుమారం రేపుతోంది.
పారదర్శకత లేదు, ప్రశ్నలకు జవాబులు లేవు. చేసిన తప్పులే చేస్తున్న హెచ్ఎండిఏ అధికారులు. ప్లాట్ల కొనుగోలుదారులను వంచించిన హెచ్ఎండిఏ. ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ఏజెన్సీలు ఏం చేసినా అది పూర్తి చట్టబద్ధంగా ఉంటుందని, ఆ గైడ్లైన్స్ ఫాలో అయిన వారికి ఎలాంటి నష్టం జరగదని అంతా భావిస్తారు. అయితే అలాంటి ప్రభుత్వ సంస్థలే నిర్లక్ష్యంగా వ్యవహరించి తప్పిదాలకు ఆస్కారమిచ్చి నిజాన్ని దాచిపెట్టి ప్రజలను వంచిస్తే దాన్నేమనాలి? అలాంటి ప్రభుత్వ వ్యవస్థనే హెచ్ఎండిఏ అంటారని హైదరాబాద్లోని ప్లాట్ల కొనుగోలుదారులు అంటున్నారు. ఇటీవల హైకోర్టు హెచ్ఎండిఏ ప్లాట్ల ఈ వేలం ప్రక్రియపై చివాట్లు పెట్టడమే అందుకు ఉదాహరణగా చెబుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఓ ప్లాట్ల వేలం ప్రక్రియలో హెచ్ఎండిఏను హైకోర్టు చివాట్లు పెట్టడమే కాక రెండు వందల కోట్ల రూపాయలు తిరిగి ఇవ్వడంతో పాటు ఆ మొత్తం మీద పద్దెనిమిది శాతం వడ్డీతో కూడా కలిపి ఇవ్వాలని తీర్పు చెప్పడం ప్లాట్ల కొనుగోలుదారులకు ఊరటనిస్తోంది. అలాగే గతంలోనూ హెచ్ఎండిఏ ఇలాంటి తప్పిదాలకు పాల్పడినా ఆ తప్పిదాల నుంచి ఇంకా పాఠాలు ఎప్పుడు నేర్చుకుంటుందా అన్న మొట్టికాయలు పడుతున్నాయి. హైదరాబాద్లోని బుద్వేలు గ్రామంలో ప్రభుత్వ భూముల ఈ వేలం విషయంలో హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ హెచ్ఎండిఏకు హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. జస్టిస్ కె లక్ష్మణ్ నేతృత్వంలోని హైకోర్టు హెచ్ఎండిఏను రెండు వందల కోట్లకు పైగా మొత్తాన్ని పద్దెనిమిది శాతం వడ్డీతో కలిపి కొనుగోలుదారులకు వెనక్కి ఇచ్చేయాలని ఆదేశించింది. ఈ వ్యవహారం భూముల వేలంలో పారదర్శకత అలాగే నీతిరహితమైన విధానాలను మరోసారి చర్చించుకునేలా చేసింది. ప్రభుత్వ సంస్థ అయిన హెచ్ఎండిఏ ప్లాట్ల వేలమే ఇలా ఉంటే ఇక ప్రైవేట్ సంస్థలు చేసే క్రయ విక్రయాలు ఎంతో ఘోరంగా ఉంటాయో అర్థం చేసుకోవాల్సిందే అన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాలుగున హెచ్ఎండిఏ బుద్వేల్ గ్రామంలో పదిహేను ఓపెన్ ప్లాట్లను వేలం వేయడానికి నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ ప్లాట్లు వంద శాతం వివాదరహితమైనవి అంటూ హెచ్ఎండిఏ అధికారులు భారీ ఎత్తున ప్రచారం కూడా చేశారు. వేలం నిబంధనల ప్రకారం కొనుగోలుదారులు భారీ మొత్తంలో డిపాజిట్ చెల్లించారు. ప్లాట్లకు కేటాయించిన ధరను రెండు వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. ఇక నోటిఫికేషన్లో భూ యాజమాన్యం, టైటిల్ క్లియర్గా ఉన్నాయని, పూర్తి చెల్లింపు తర్వాత సేల్ డీడ్లు జారీ చేస్తామని హెచ్ఎండిఏ హామీ ఇచ్చింది. ఇక ఆగస్టు పదిన వేలం ప్రక్రియ జరిగింది. వేలంలో Bhagavatidevi Baldwa, My Home Infrastructure Private Limited అనే రెండు సంస్థలు అత్యధిక బిడ్డర్లుగా నిలిచాయి. భగవతీదేవి బల్ద్వా ప్లాట్ నంబర్ పద్నాలుగు కోసం రెండు వందల ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల డిపాజిట్ చెల్లించింది. అలాగే my home infrastructure వారు పదిహేనవ నంబర్ ప్లాట్ కోసం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలు చెల్లించారు. ఈ రెండు సంస్థలు కూడా హెచ్ఎండిఏను నమ్మి నిర్ణీత సమయంలోనే డిపాజిట్ చెల్లింపులు పూర్తి చేశాయి. ఆ మేరకు హెచ్ఎండిఏ అధికారులు వారికి ప్రీ ఫైనల్ అలాట్మెంట్ లెటర్స్ కూడా జారీ చేశారు. అంటే ప్లాట్ల కేటాయింపు అధికారికంగా దాదాపు పూర్తయినట్టే లెక్క. కానీ ఈ దశలోనే అస్సలు వివాదం మొదలైంది. ముందు అంటే ఆగస్టు ఎనిమిదిన ఒక ప్రైవేట్ సంస్థ వారు పద్నాలుగు పదిహేను నంబర్ ప్లాట్లలోని కొంత భాగంపై తమకు యాజమాన్య హక్కు ఉందంటూ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ఆగస్టు తొమ్మిదిన అంటే వేలానికి ఒకరోజు ముందు కోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వు జారీ చేసింది. ఆ ఉత్తర్వు ప్రకారం వేలం నిర్వహించడానికి క్లియరెన్స్ ఇచ్చిన ఆ రెండు ప్లాట్ల అలాట్మెంట్ అనేది తాజాగా దాఖలైన రిట్ పిటిషన్ విచారణ తర్వాత వచ్చే ఫలితంపై ఆధారపడి ఉంటుందన్నమాట. కోర్టు క్లారిటీ ఇచ్చిన ఈ విషయాన్ని కొనుగోలుదారులకు వేలం సమయంలో గాని లేదా డిపాజిట్ చెల్లింపుల సమయంలో గాని హెచ్ఎండిఏ అధికారులు తెలియజేయాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. పెండింగ్ లిటిగేషన్ గురించి తెలిసిన తర్వాత Bhagavatidevi Baldwa, My Home Infrastructure సంస్థలు హెచ్ఎండిఏకు పలు విజ్ఞాపనలు పెట్టుకున్నారు. హెచ్ఎండిఏ వేలం పారదర్శకంగా జరగలేదని, కోర్టు ఆదేశాన్ని కూడా తమకు తెలియచేయలేదని, అందువల్ల తమకు ఆ ప్లాట్లు అక్కర్లేదని, ఫలితంగా తాము చెల్లించిన డిపాజిట్ సొమ్మును వడ్డీతో సహా వెనక్కి చేయాలని కోరే. అయితే అప్పటికే హెచ్ఎండిఏ కస్టమర్లను బొంకించి బోర్లేసే ప్రయత్నం చేయడం గమనార్హం. ఈ కేసు ఒప్పంద స్వభావం కలిగిందని, ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు కింద న్యాయస్థానం ఈ అంశాన్ని పరిగణించలేదని వాదించింది. అలాగే తాము ఉద్దేశపూర్వకంగా సమాచారాన్ని దాచలేదని, ఆఫర్ లెటర్స్ జారీ చేసిన తర్వాతే కోర్టు ఉత్తర్వు తమకు అందిందని సంజాయిషీ ఇచ్చుకుంది. హెచ్ఎండిఏ ఇచ్చిన సంజాయిషీలో కూడా చిత్తశుద్ధి లేదని, ఆ దశలో కూడా విషయాన్ని దాచి ఉంచడానికి ప్రయత్నించారని కామెంట్ చేసింది.
హెచ్ఎండిఏ వాదనలను జస్టిస్ కె లక్ష్మణ్ తోసిపుచ్చారు. ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో జరిగిన కోర్టు విచారణలో హెచ్ఎండిఏ తరఫు న్యాయవాది హాజరైనట్లు రికార్డులు ఉన్నాయని, అదే రోజు కోర్టు ఆదేశాల గురించి హెచ్ఎండిఏకి తెలిసి ఉండాలని న్యాయమూర్తి ఉటంకించారు. తమకు తెలియదు అంటూ హెచ్ఎండిఏ చెప్పిన విషయం నమ్మశక్యంగా లేదని కోర్టు తలంటింది. ఈ సందర్భంలోనే సుప్రీంకోర్టు తీర్పును బేస్ చేసుకుని జస్టిస్ లక్ష్మణ్ ఒక ముఖ్యమైన సూత్రాన్ని ప్రస్తావించారు. ప్రభుత్వ సంస్థలు హై వాల్యూ ఆస్తుల వేలంలో పారదర్శకంగా, నీతిగా వ్యవహరించాలని సూచించింది. భూమి ఎలాంటి వివాదంలోనూ చిక్కుకోలేదని హెచ్ఎండిఏ హామీ ఇవ్వడం సబబే అయినా వేలానికి ఒకరోజు ముందు జారీ అయిన కోర్టు ఉత్తర్వును దాచడం ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం సమానత్వ హక్కును ఉల్లంఘించడమే అవుతుందని కోర్టు వ్యాఖ్యానించింది. అంతేకాదు, హెచ్ఎండిఏ తాలూకు అంతర్గత కమ్యూనికేషన్లు కూడా కోర్టు ఆదేశాల గురించి వారికి ముందే తెలిసినట్లుగా ఉన్నాయంటూ లోగుట్టును బహిరంగపరిచింది హైకోర్టు. హెచ్ఎండిఏ స్పష్టమైన హామీపైనే ప్లాట్ల కొనుగోలుదారులు ఆధారపడినట్లు న్యాయమూర్తి గుర్తించారు. మరోవైపు లిటిగేషన్ ఉన్న విషయాన్ని కోర్టు ఉత్తర్వును దాచి ఉంచడం ఓ తీవ్రమైన లోపంగా పరిగణించారు. దీంతో హెచ్ఎండిఏ రెండు వందల కోట్లకు పైగా మొత్తాన్ని పద్దెనిమిది శాతం వడ్డీతో కలిపి చెల్లించాలని ఆదేశించింది. హైకోర్టు తీర్పు హెచ్ఎండిఏ వంటి ప్రభుత్వ సంస్థలకు ఓ హెచ్చరికలా నిలుస్తుంది. ప్రజల నమ్మకాన్ని చూరగొనడంలో పారదర్శకత, బాధ్యత అనేవి ఎంత ముఖ్యమో ఈ కేసు రుజువు చేస్తుంది. మరోవైపు గతంలో కూడా లిటిగేషన్ సమస్యలతో సంబంధం ఉన్న భూముల వేలం కారణంగా హెచ్ఎండిఏ విమర్శల పాలైంది. ఈ కేసు రియల్ ఎస్టేట్ రంగంలో కొనుగోలుదారులకు కూడా ఓ పాఠంగా నిలుస్తుంది అంటున్నారు రియల్టర్లు. ప్రభుత్వ వేలాల్లో పాల్గొనే ముందు భూమి టైటిల్, లిటిగేషన్ వంటి కండిషన్లను స్వయంగా ధృవీకరించుకోవడం ఎంతో ముఖ్యమని హైదరాబాద్లోని మార్కెటీలు సూచిస్తున్నారు. అదే సమయంలో హెచ్ఎండిఏ వంటి సంస్థలు భవిష్యత్తులో ఇలాంటి లోపాలు ఎదురవ్వకుండా మరింత కఠినమైన విధానాలు అమలు చేయాలన్న అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. మరి అలాంటి జాగ్రత్తలు తీసుకుని ప్రజలు, కొనుగోలుదారుల నమ్మకాన్ని చూరగొంటారా? వేచి చూద్దాం.